ఇటీవల అయోధ్యలో రామమందిర ప్రారంభం, దానికి ప్రధానమంత్రి హాజరు కావడాన్ని అనేక మంది ప్రతిపక్ష పార్టీలు అభ్యంతరాలు చెప్పాయి. సెక్యులర్ ఇంటలెక్చువల్స్ కూడా అభ్యంతరం చెప్పారు. మనకు ఎందుకు అభ్యంతరం చెప్పారు అన్నదానికి హిస్టారికల్గా ఒక ప్యారలల్ కనబడుతుంది. అంటే అయోధ్యలో జరిగింది 1950స్లో సోమనాథ్ టెంపుల్, ఈ రెండింటి మధ్య ఒక ఇంట్రెస్టింగ్ ప్యారలల్ కనబడుతుంది. సో ఈ ప్యారలల్ ఏంటంటే 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక నవంబర్ 1947లో జునాగఢ్ రాష్ట్రాన్ని భారత యూనియన్లో విలీనం చేస్తారు. ఆ విలీనం అయ్యాక ఆ సమయంలోనే ప్రకటిస్తారు, 11th century 11వ శతాబ్దంలో మహమ్మద్ గజనీ దండయాత్రలో దెబ్బతిన్న సోమనాథ్ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేస్తామంటూ ప్రకటన చేస్తారు. సో ఈ ప్రకటన చేశాక డిసెంబర్లో క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టుగా మినిట్స్ సర్క్యులేట్ అవుతాయి. అంటే ప్రభుత్వమే సోమనాథ్ దేవాలయ పునర్నిర్మాణం చేపడుతుంది అని. అది నెహ్రూ చూసి, అది నిర్ణయం క్యాబినెట్ నిర్ణయం అది కాదు కదా, మీరు ఎలా మినిట్స్లో ఇలా రాస్తారు అని చెప్పి క్యాబినెట్లో ఉన్న మినిట్స్ను మార్చమని ఆదేశిస్తాడు. సోమనాథ్ టెంపుల్ పునర్నిర్మాణము ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బు వెచ్చించి జరపాలనే నిర్ణయం జరగలేదు, క్యాబినెట్ ఆమోదం దానికి లేదు అని ప్రకటిస్తాడు. అప్పుడు కేంద్ర మంత్రి వర్క్స్ అండ్ హౌసింగ్ అంటే ప్రభుత్వ పనుల శాఖ మంత్రి కేఎం మున్షి సోమనాథ్ టెంపుల్ పునర్నిర్మాణానికి ఒక పెద్ద మద్దతుదారుడు, నెహ్రూ క్యాబినెట్లో ఉన్న మంత్రి. సర్దార్ పటేల్ కూడా ఒక పెద్ద మద్దతుదారుడు. సో ఈ కేఎం మున్షి, సర్దార్ పటేల్ మళ్ళీ నెహ్రూతో మాట్లాడి దీనికి ప్రభుత్వ ఖజానాతో కాకుండా విరాళాలతో గనక పునర్నిర్మాణం చేపడితే అభ్యంతరం ఏమైనా ఉంటుందా అని నెహ్రూని అడిగారు. దానికి ఎలాంటి అభ్యంతరము లేదు. సోమనాథ్ దేవాలయాన్ని పునర్నిర్మించకూడదని కాదు, దానికి ఖర్చు ఎవరు పెట్టుకోవాలి అనేదే అభ్యంతరము అని నెహ్రూ చెప్తాడు. ఈ నెహ్రూ చెప్పిన తర్వాత కెఎం మున్షి, సర్దార్ పటేల్ కలిసి అవసరమైన విరాళాలు సేకరిస్తారు వారి నాయకత్వంలో. ఆ విరాళాల సేకరణ తర్వాత సోమనాథ్ టెంపుల్ పునర్నిర్మాణం జరుగుతుంది. జరిగిన తర్వాత మళ్ళీ ఇంకో అంశం ముందుకు వస్తుంది. ఈ పునర్నిర్మాణం జరిగిన సోమనాథ్ టెంపుల్ను డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ దేశ తొలి రాష్ట్రపతిని ఆహ్వానించాలని ఈ నిర్వాహకులు భావిస్తారు. రాజేంద్ర ప్రసాద్ కూడా సోమనాథ్ టెంపుల్ పునర్నిర్మాణానికి వెళ్ళాలనే అభిప్రాయంతో ఉంటారు. మళ్ళీ ప్రధానమంత్రి నెహ్రూ అభ్యంతరం చెప్తారు. దేశ రాష్ట్రపతి హోదాలో, రాజ్యాధినేత హోదాలో ఒక ప్రైవేట్ రిలీజియస్ ఫంక్షన్కు వెళ్ళకూడదు. వ్యక్తిగా కావాలంటే వెళ్ళవచ్చు, కానీ దేశ రాష్ట్రపతి హోదాలో వెళ్ళకూడదు అని నెహ్రూ క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి క్యాబినెట్ తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపిస్తాడు. రాష్ట్రపతి లేదు తాను వెళ్ళాలి అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే రెండవసారి కూడా క్యాబినెట్ తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపిస్తారు, మీరు వెళ్ళకూడదు రాష్ట్రపతి హోదాలో అని. ఎందుకంటే రాజ్యానికి మతము లేదు కనుక మతపరమైన కార్యక్రమాల్లో రాజ్యాధినేత హోదాలో పాల్గొనకూడదు, రాజ్యము మతపరమైన కార్యక్రమాలకు ఖర్చు పెట్టకూడదు అని నెహ్రూ అభ్యంతరం చెప్తాడు. రెండుసార్లు క్యాబినెట్ చెప్పాక రాష్ట్రపతికి మరో మార్గం ఉండదు, రాజ్యాంగ రీత్యా కాన్స్టిట్యూషనల్గా ఒప్పుకోవాల్సిందే. అప్పుడు నెహ్రూను మళ్ళీ అడుగుతారు, రాజేంద్ర ప్రసాద్ వ్యక్తిగతంగా వెళితే ఏమైనా అభ్యంతరం అని. నెహ్రూ మరోసారి తన పొజిషన్ స్పష్టం చేస్తాడు, వ్యక్తిగతంగా వెళ్ళడానికి ఎలాంటి అభ్యంతరము లేదు, రాష్ట్రపతి హోదాలో వెళ్ళడాన్నే నేను తప్పుపడుతున్నాను. ప్రభుత్వ ఖజానాతో దేవాలయ పునర్నిర్మాణాన్ని చేపడితే అభ్యంతరం, ప్రజల విరాళాలతో చేపడితే ఎలాంటి అభ్యంతరము లేదు. దేశ రాష్ట్రపతిగా వెళ్తే అభ్యంతరం, వ్యక్తిగా వెళ్తే ప్రతి వ్యక్తికి మత విశ్వాసాలు ఉంటాయి, రాష్ట్రపతికి కూడా మత విశ్వాసాలు ఉంటాయి, అందువల్ల వెళ్ళవచ్చు అని అంటాడు నెహ్రూ. అప్పుడు మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ వ్యక్తిగత హోదాలో వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడు సమస్య వస్తుంది, ప్రోటోకాల్, సెక్యూరిటీ అనేది ఇష్యూస్ వస్తాయి. ఈ అంశాలన్నీ ఇటీవల అయోధ్యలో టెంపుల్ ఇనాగ్రేషన్ సందర్భంగా congress నాయకుడు మణిశంకర్ అయ్యర్ ఒక వ్యాసంలో వివరించాడు. అప్పుడు సమస్య ఏంటంటే, మరి వ్యక్తిగతంగా వెళ్ళినా రాష్ట్రపతి రాష్ట్రపతి, ఆయనకు భద్రత అనేది కీలకం. మరి ప్రోటోకాలు, సెక్యూరిటీ అనేది వ్యక్తిగతంగా వెళ్ళినప్పుడు ఉండదు. ఎలా అనుకున్నప్పుడు అప్పుడు మొరార్జీ దేశాయ్ ఒక ప్రతిపాదన ముందుకు తెస్తాడు. అప్పుడున్న ముంబై రాష్ట్రంలో ఉన్న ఫేర్స్ అండ్ మేళాస్ చట్టం ప్రకారము ఇలాంటి వాటి కార్యక్రమాలు జరిగినప్పుడు శాంతి భద్రతలను నెలకొల్పడం అనేది ప్రభుత్వాల బాధ్యత అని ఆ చట్టంలో ఉంటుంది. ఆ చట్టం ఆధారంగా చేసుకుని రాజేంద్ర ప్రసాద్ సోమనాథ్ దేవాలయ పునర్నిర్మాణం జరిగాక ప్రారంభానికి వచ్చినప్పుడు భద్రత కల్పిస్తారు, కార్యక్రమ నిర్వాహకులు ప్రోటోకాల్ బాధ్యత తీసుకుంటారు. ఇది ఆనాడు నెహ్రూ కాలంలో సోమనాథ్ దేవాలయ పునర్నిర్మాణ విషయంలో రాజ్యము మతము వేరు వేరు, రాజ్యానికి మతం ఉండకూడదు, మతాన్ని రాజ్యం గౌరవిస్తుంది, కానీ రాజ్యం మతపరమైన అంశాల్లో జోక్యం చేసుకోదు అని నెహ్రూ తీసుకున్నటువంటి ఒక పొజిషన్. ఇందుకు భిన్నంగా రామ మందిర నిర్మాణంలో ప్రభుత్వమే ట్రస్ట్ నియమించింది, ప్రభుత్వం ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయి ఆలయ నిర్మాణం పూర్తి చేసింది. నరేంద్ర మోడీ దేశ ప్రధానమంత్రి హాజరై దాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఇది అప్పటికి ఇప్పటికి ఉన్న తేడా. ఇది మణిశంకర్ అయ్యర్లే కాదు, పూరి శంకరాచార్యులు కూడా ఈ రాజ్యాంగపరమైన అంశాన్నే లేవనెత్తారు. ఆలయ నిర్మాణానికి ఎవరు వ్యతిరేకం కాదు, ఆలయ ప్రారంభానికి ఎవరు వ్యతిరేకం కాదు, ఈవెన్ ప్రధానమంత్రి వ్యక్తిగతంగా హాజరు కావడాన్ని కూడా ఎవరు తప్పుపట్టలేరు. కానీ రాజ్యానికి మతానికి మధ్య ఆ దూరం మెయింటైన్ అవుతుందా లేదా, రాజ్యాంగపరంగా రెండు వేరువేరుగా ఉన్నాయా అని. కానీ సమస్య ఏంటంటే 1950స్లో ఉన్న రాజకీయ విలువలు, రాజకీయ సంస్కృతి ఇప్పుడు లేదు. అనునిత్యము రాజకీయ నాయకులు ప్రభుత్వ కార్యక్రమాల్లో మతపరమైన అంశాలను ఆల్రెడీ చూపిస్తున్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టడానికి కూడా మతపరమైన క్రతువులు జరిపే చేస్తున్నారు. అంటే ఒక పర్మిసివ్ యాటిట్యూడ్. భారతదేశం ఒక డీప్లీ రిలీజియస్ సొసైటీ కనుక మతభావాలు అనేది ప్రజల్లో పేర్కొని ఉన్నాయి కనుక ప్రజల మత విశ్వాసాలను గౌరవిస్తూ మతం పట్ల కొంత అనుమతించేటువంటి ధోరణి భారతదేశ లౌకిక తత్వం అమల్లో జరిగింది. నిర్వచనం ఏదన్నా, థీరీ ఏదన్నా, ప్రాక్టీస్లో ఇన్ని దశాబ్దాల్లో జరిగిన పరిణామ క్రమం. అందువల్ల ఇవాళ నరేంద్ర మోడీ అయోధ్య ఆలయాన్ని ప్రాణప్రతిష్ఠ చేసిన రాజ్యాంగ రీత్యా ఆలోచించేవారు అభ్యంతరం చెప్తున్నారు, దీన్ని ఒక రాజకీయ ఆయుధంగా చేశారని భావిస్తున్న ప్రతిపక్షాలు అభ్యంతరం చెప్తున్నారు. కానీ సాధారణ ప్రజానీకంలో ఈ రాజ్యాంగపరమైన అవగాహన కానీ, చైతన్యం కానీ, చారిత్రక విషయాలు తెలియకపోవడం వల్ల దీన్ని ప్రజలు, సాధారణ ప్రజలు పెద్దగా తప్పుపట్టడం లేదు. అదే మోడీకి అడ్వాంటేజ్గా మారుతుంది.